జానీ సినిమాని గతంలో మీరు డైరెక్ట్ చేసి ఆ టైంలో కొంత ప్లాప్ అనే ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలిగించుకున్నారు ఈ సినిమాలో మీరు లాస్ట్ క్లైమాక్స్ మీరే డైరెక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు దానికి అప్పటికి ఇప్పటికీ ఏంటి ఎలాంటి చేంజ్ మీరు గమనించారంట అంటే నేను జానీ నిన్న నిన్న కూడా చెప్పాను అంటే నాకు ఏమనిపించిందంటే ఒక సినిమా తీసేటప్పుడు ఒక చాలా రోజు చాలా నలుగుతూ ఉంటాయి నేను ఎప్పుడే సినిమా అనేది ఒకటే కష్టపడేది కాదు ప్రతి ఒక్కటి ఈవెన్ ఒక చిన్నపాటి ఉపాధి శ్రామికుడు కష్టపడతారు యుద్ధం చేయాలి పట్టుకోటి కోసం సినిమా అయితే చాలామంది డబ్బులు చాలా గ్లామరస్గా కనిపిస్తుంది ఫిల్మ్ ఇండస్ట్రీ దానికి నేను ఒక చిరంజీవి లాంటి అన్నయ్య ఉండి నేను సక్సెస్ఫుల్ అయిన యాక్టర్గా ఉండి ఖుషి తర్వాత వరుసగా విజయాల తర్వాత కూడా ఒక జానియన్ సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియల్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇప్పుడు ఏం చేస్తాం నా క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో నేననే నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకేమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం మాకు చెప్పిన అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది వచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమ్యుడేషన్ తీసుకునేది ఇచ్చేసాను ఏమనిపించింది అంటే ఒంటరితనం అనిపించాను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తా నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోయినట్టు ఇలా మోకాలు పెట్టుకున్నారండి అందరు ఢీలా అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత చూద్దాం అని చెప్పి ఫైనల్ నేను ఏం చేయగలి బాబు నాకు ఇచ్చిన రెమెండేషన్ ఇది నాకు రూపాయి వద్దు తీసుకోండి అని చెప్పి నేను ఇంక పదిహేను లక్షల అప్పు నేను తీసుకున్నాను దాని తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిల్యూర్ నాకు ఎంత హెల్ప్ అంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ నాకు అదే గుర్తు వచ్చింది నేను ఎలా సర్వైవ్ అయ్యానప్పుడు పార్ట్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ అ పార్ట్ అండ్ పార్ట్స్ ఆఫ్ గ్రోత్ అది నాకు బాగా బలం ఇచ్చి నిన్న ఒక నిర్మాత ఎంత నిర్మాత ఆ రోజు అన్ని ఇబ్బందులు లేవు కానీ రత్నంకార్ లాంటి వ్యక్తి ఒక చిన్నపాటి మేకప్ అసిస్టెంట్గా ప్రారంభించిన వ్యక్తి అంచెలంచులుగా శంకర్ లాంటి వాళ్ళతో సినిమా తీసే ప్యాన్ ఇండియా సినిమాలు తీసిన వ్యక్తి ఈరోజున సినిమా రిలీజులకి ఇబ్బంది పడతా ఉంటే నాకు అనిపించింది చాలా బాధేస్తుంది ఇది నాకు రే అందుకని నేను దగ్గరుండి ఈ సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్లాలనేది నిర్ణయించుకు సో నాకు అందుకు అనిపించింది అనమాట అందుకని నా జానీ అనేది ఎందుకు వచ్చిందంటే ఇంత ఫీబుల్గా ఉంటారు అంటే మనీ దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ నువ్వు చస్తావో పెడతావు తెలియదు కానీ మాకు ఇలా కట్ట అందులో ఒకసారి ఇర్లాజికల్గా ఉంటుంది సో అలాంటి సమయంలో నాకు ఆయన అండగా నిలబడాలి అని అందుకని దట్స్ రీజన్ వై కోట్ అందుకని క్లైమాక్స్ ప్రత్యేకించి నేను ఎందుకు చెప్పానంటే అప్పుడు నేను ఒక కొన్నిసార్లు నేను బుల్డోజ్ చేసుకుని వెళ్ళాల్సింది కొన్నిసార్లు రైట్ నిర్ణయం మన మనసుకు తెలుస్తుంది అజ్ అ ఫిల్మ్ మేకర్గా కొన్నిసార్లు పక్కన వాళ్ళు మాటలు నేను అసలు ఎప్పుడు పక్కన వాళ్ళు మాటలు విన్నాను కానీ ఈ ఫిల్మ్కి వచ్చినప్పటికీ ఈసారి ప్రత్యేకించి ఎట్టి పరిస్థితుల్లో నేను పాలిటిక్స్లో ఉన్నాను సినిమాలు బాగా చేయడేమో అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుందని చెప్పి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి చేశాను సో క్లైమాక్స్ కూడా ఎందుకు చేశారంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్షన్ కొరియోగ్రఫీ చేసి రియల్ లైఫ్లో వీళ్ళతో గొడవలు పడుతున్నాను సినిమాలోనే యాక్షన్ కొరియోగ్రఫీ చేసి సో ప్రత్యేకించి ఆ పర్టికులర్ ఎపిసోడ్ నా ఇట్స్ క్లోజ్ టు మై హార్ట్ చిన్నప్పుడు ఎప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం హిందూగా బతకాలంటే జిజాపుర్ని కట్టాలి సో ఆ బాధ ఏదో ఉండిపోయినట్టుంది ఎక్కడో సో అది ఆ వెంట తీసుకునే అవకాశం దొరికింది అని ఐ యూజ్ అంతే సార్ మనం చూసుకున్నట్లయితే సార్ లేదు లేదు తీసుకు సార్ అన్నీ బాగుంటే తీసుకుంటాను మొన్న మన మధ్యకాలంలో చూసుకున్నట్లయితే నిర్మాతలకి కొంతమందికి మాత్రమే థియేటర్లు ఉండిపోయినాయి వేరే వాళ్ళ సినిమాలకి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా కొంత కాంట్రవర్సీ వచ్చినటువంటి పరిస్థితి సినిమా పరిశ్రమ విషయంలో అదే రేట్ల విషయంలో కావచ్చు థియేటర్స్ ఇద్దని విషయంలో మీకు కూడా అలాంటిది అంటే థియేటర్స్ సరిగ్గా లభించకపోవడం కొంత నిర్మాతలు ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందా గతంలో కానీ ఎప్పుడు అలా పెడతారని నేను ఎప్పుడు అనుకోను ఎందుకంటే థియేటర్స్ ఫీడింగ్ కావాలి బేసిక్ సైన్స్ అది ఎవరు అలా చేస్తారు నేను అనుకోను కానీ ఒకసారి కొన్ని అనుకోని పరిస్థితులు వస్తూ ఉంటాయి అది పెద్ద మనసు మొదలయ్యటం అంత సార్ ఇప్పుడు நேப்ப நேன் எப்படி அனலா ஆ மாட்ட நசாரா ஓகே ஓகே வெள்ள சார் தேங்க் யூ சார்